So hi hello welcome back to our channel Gayatri Mohan vlogs. ఎవరైతే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నారో ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసేసుకోండి. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ కమెంట్ చేసేయండి, హైడ్లో ఉండొద్దు. హాయ్, గుడ్ ఆఫ్టర్నూన్, ఎలా ఉన్నారు? Please do message. లైవ్లో ఉన్న వాళ్ళు ప్లీజ్ do message. ఆగిపోవాలి కాలం మన సొంతమయ్యేల కాలం, నిన్నగా సన్న సన్నగా మారిపోతుండగా సొంతమయ్యేల కాలం. హాయ్, లైవ్కి వచ్చిన వాళ్ళు ఎవరు కమెంట్ చేసేయండి, హైడ్లో ఉండద్దు please. Good afternoon. Hi hi friends, good afternoon. నిన్నగా సన్న సన్నగా. Thank you like ఇచ్చినందుకు. లైవ్కి ఎవరు వచ్చారు? కనకమహాలక్ష్మి గారు గుడ్ ఆఫ్టర్నూన్ అండి. ఆ లైవ్కి వచ్చేసారా? మీరేనా? ఎవరో అనుకున్నాను. నోటిఫికేషన్ వచ్చిందా? నేను ఇన్ఫార్మ్ చేయలేదు, నార్మల్గా సాంగ్స్ బాగా సింగ్ చేస్తున్నారు. నేను ఏదో బోర్ కొట్టి పిల్లలు ఆడుకుంటున్నారు, నార్మల్గా ట్రై చేద్దాము ఎవరు వస్తారో లేదా అని చెప్పి లైవ్కి చూస్తున్నాను. ఇంకేంటి, మీకు నోటిఫికేషన్ వచ్చింది, మీరు వచ్చేసారు లైవ్కి. నేను ఇంకా లింక్ అది కూడా ఎవరికి షేర్ చేయలేదు. లంచ్ అయిపోయిందా? ఏంటి specials today? Big fan of you Gayatri గారు, అందుకే నోటిఫికేషన్ రాగానే వచ్చేసారు కదా. అవునవును, నా ఫ్యాన్స్ అంటే అలాగే ఉండాలి మరి, అందుకే వచ్చేసాం. అవునా, ఏమనద్దు. ఇంకో నా పిల్లలు ఆడుకుంటున్నారు, ప్లేయింగ్. ఏయ్ దించా గౌన. ఏం చేస్తున్నావు? తిన్నావా పండు? ఎంతవరకు వచ్చాయి పళ్ళు?
లేదు పిన్ని ఇంకా తినలేదా? ఏ లేట్ ఎందుకు? ఏయ్ టిఫిన్ టిఫిన్ వన్కి అలా తిన్నా. అంతవరకు ఏం చేసావురా? వన్కి టిఫిన్ తినడం ఏంటి? టిఫిన్ వన్కి తింటే లంచ్ చేసే టైంకి టిఫినా? ఇంకా లంచ్ ఎప్పుడు చేస్తావు? సెవెన్కా సిక్స్కా? ఛీ, ఇలా రా కియాన్ష్, ఇలా రా. వెళ్ళు. మార్నింగ్ పందిరికి కోకోనట్ లీవ్స్ వాటికి వెళ్ళాం. ఓ అవునా, రేపు కదా పందిరి వేయడం. ఎవరెవరు వెళ్ళారు? అడవివరం వెళ్ళారా? ఎవరెవరు? లేదు లేదు లేదు. వాటర్ ఎవరు వేసారు ఇక్కడ?
చేసింది.
ఆ, మా వర్ధన్ అన్నయ్య, సూర్య అన్నయ్య. ఓహో, నువ్వు వాళ్ళిద్దరూ వెళ్ళారా? హిన్షు సర్లేరా పండు, ఈవినింగ్ మాట్లాడదాం. Bye bye. పడుకోబెట్టాలి ఇప్పుడు పిల్లల్ని. నేను ఏదో సరదాగా లైవ్ ఆన్ చేశాను, నువ్వు వచ్చేసావు లైవ్కి. ఈవినింగ్ మాట్లాడదాం సిక్స్ థర్టీకి. Bye bye. Evening చెప్పు మ్యాటర్ అంతా, ఓకేనా? ఈవినింగ్ లైవ్లో చెప్పు. Bye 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 bye.